TeluguNow వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. Telangana power generation corporation limited ఉద్యోగాలకు తెలంగాణ సర్కార్ షాక్ ఇచ్చింది. రానున్న 6 నెలల పాటు ఉద్యోగులు ఎలాంటి సమ్మెలు చేయడానికి వీల్లేదని వెల్లడించింది. జూలై 27 నుంచి ఈ నిషేధ ఉత్తర్వులు అమల్లోకి రానున్నాయి. ఈ మేరకు సర్కార్ జీవో విడుదల చేసింది. ప్రజా ప్రయోజనార్థం జెన్కోలో సమ్మెలను నిషేధించడం జరిగిందని ప్రభుత్వం ప్రత్యేక ప్రధాన కార్యదర్శి నవీన్ మిట్టల్ ఉత్తర్వులు జారీ చేశారు. Telangana essential services maintenance act 1971 ప్రకారం ప్రజా ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. విద్యుత్ సరఫరా అనేది అత్యవసర సేవ కాబట్టి సమ్మెల వల్ల ప్రజలకు తీవ్ర అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. జూలై 21న బోనాల పండుగ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం పబ్లిక్ హాలిడే ప్రకటించింది. దీంతో హైదరాబాద్, సికింద్రాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు, మద్యం దుకాణాలు మూతపడ్డాయి. హైదరాబాద్ ఓల్డ్ సిటీలో మహంకాళి ఆలయంలో భక్తుల రద్దీతో బోనాల వేడుకలు ఘనంగా జరిగాయి. ఇక జూలై 20న హైదరాబాద్లోని పలు ఆలయాలను సందర్శించిన కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ లాల్ దర్వాజా బోనాల్లో పాల్గొని సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తే ఓల్డ్ సిటీలో గల్లీ గల్లీకి ఆలయాలు నిర్మిస్తామని ప్రకటించారు. ఉగ్రవాదులకు, జిహాదులకు భయపడి పాతబస్తీని వదిలి వెళ్లిపోయిన హిందువులు తిరిగి రావాలని, హిందువులు తిరిగి వచ్చి పాతబస్తీలో ఓటు బ్యాంకును పెంచాలని అన్నారు. అయితే ఈ వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయంగా తీవ్రమైన చర్చకు దారితీశాయి. వైఎస్ఆర్సీపీ ఎం మిథున్ రెడ్డిని లిక్కర్ స్కామ్ కేసులో Andhra Pradesh special investigation team July 19న రాత్రి విజయవాడలో అరెస్ట్ చేశారు. ఈ కేసులో మిథున్ రెడ్డి నంబర్ 4గా ఉన్నారు. డిస్టిలర్ కంపెనీ నుంచి సేకరించిన డబ్బును మళ్లించడంలో మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించినట్లు ఆరోపణలు ఉన్నాయి. అయితే జూలై 20న విజయవాడలోని ఏసీబీ స్పెషల్ కోర్టులో హాజరుపరిచిన ఆయన్ను ఆగస్టు 1 వరకు జ్యుడిషియల్ కస్టడీకి పంపారు. కాగా ఈ అరెస్టు ఏపీలో రాజకీయ వేడిని పెంచింది. మిథున్ రెడ్డి అరెస్ట్ను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తీవ్రంగా ఖండించారు. ఈ అరెస్ట్ను రాజకీయ కుట్రగా, ప్రజలకు అడ్డంగా నిలిచేవారిని అణిచివేయడానికి టీడీపీ ప్రభుత్వం చేస్తున్న ప్రతీకార చర్యగా ఆయన అభివర్ణించారు. ఈ కేసు పూర్తిగా కల్పితమని, బెదిరింపులు, ఒత్తిడి, థర్డ్ డిగ్రీ టార్చర్లు, లంచాల ద్వారా రాబట్టిన బలవంతపు వాంగ్మూలాలపై ఆధారపడిన కేసని జగన్ ఆరోపించారు. 2014 నుంచి 2019 మధ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో జరిగిన అవినీతి కేసుల్లో ఆయన బెయిల్పై ఉన్నారని, తన సొంత కుంభకోణాలను కప్పిపుచ్చుకోవడానికి వైసీపీ నాయకులపై తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేయించుతున్నారని జగన్ విమర్శించారు.
విజయవాడలో కుండపోత వర్షాలు పడుతున్న నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీకి భారీ వరద నీరు చేరుతుంది. దీంతో నీటి మట్టం 12 అడుగులు పూర్తి స్థాయికి చేరింది. ఈ నేపథ్యంలో జలవనరుల శాఖ అధికారులు అప్రమత్తమై ప్రకాశం బ్యారేజీ వద్ద జూలై 21న గేట్లెత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. అయితే ఇన్ఫ్లో, అవుట్ఫ్లో ఆధారంగా నీటి విడుదల పరిణామం ఎప్పటికప్పుడు మారుతుందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఈ నేపథ్యంలో కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలు, లంక గ్రామం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. నదిలో ప్రయాణించవద్దని సూచించారు. ఇక వరద నీటిలో ఈతకు వెళ్లడం, చేపలు పట్టడం లాంటివి చేయొద్దని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరించింది. మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ పిఎస్సి సభ్యుడు ముద్రగడ పద్మనాభం అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరారు. అయితే ఆయనకు మెరుగైన వైద్యం కోసం హైదరాబాదు తరలించారు. తొలుత ఎయిర్ అంబులెన్స్లో రాజమహేంద్రవరం ఎయిర్పోర్ట్ నుంచి తరలించాలని అనుకున్నారు. అయితే చివరకు రోడ్డు మార్గం గుండానే తీసుకెళ్లినట్లు సమాచారం. అనారోగ్యంతో అస్వస్థతకు గురైన పద్మనాభంకు 2 రోజులుగా కాకినాడలోని ఒక ఆసుపత్రిలో చికిత్స అందిస్తూ ఉన్నారు. అయితే ఆయన ఆరోగ్యంపై వదంతులు ప్రచారంలోకి రాగా కుటుంబ సభ్యులు వాటిని ఖండించారు. అదే సమయంలో ముద్రగడ ఆరోగ్యంపై వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోన్లో ఆరా తీశారు. వైద్యుల సూచనల మేరకు అవసరమైతే ఎయిర్ అఫ్ట్ చేయాలని వైఎస్ఆర్సీపీ నేతలకు జగన్ చెప్పినట్లు తెలుస్తోంది. భారత పార్లమెంటు వార్షికల సమావేశాలు ప్రారంభమయ్యాయి. జూలై 21న మొదలైన ఈ సమావేశాలు ఆగస్టు 21 వరకు జరగనున్నాయి. ఆగస్టు 12 నుంచి 18 వరకు కొన్ని సెలవుల మినహా మొత్తం 21 రోజుల పాటు సమావేశాలు కొనసాగనున్నాయి. ఇక ఈ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం 7 పెండింగ్ బిల్స్తో పాటు 8 కొత్త బిల్లును ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తుంది. ఈ బిల్లులలో ఆదాయ పన్ను బిల్లు 2025, జాతీయ క్రీడా పరిపాలన బిల్లు 2025, జాతీయ డోపింగ్ నిరోధక bill 2025, geo heritage sites and geo relax bill 2025, గనుల క్వారీలో సవరణ బిల్లు 2025, మణిపూర్ GST సవరణ బిల్లు వంటి ముఖ్యమైన బిల్లులు ఉన్నాయి. అయితే ఈ సమావేశాలు అనుకున్నట్లు ప్రతిపక్షాలు, అధికార పక్షాల మధ్య సంచలన చర్చలకు వేదికయ్యాయి. పెహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్, ట్రంప్ వ్యాఖ్యల నేపథ్యంలో ఇరు పక్షాల మధ్య వాదోపవాదాలు మొదలయ్యాయి. ముఖ్యంగా ఇండియా కూటమి ఈ అంశంపై మోడీ సర్కార్ను ఇరుకున పెట్టే ప్రశ్నలతో సిద్ధమైంది. ఇక మొదటి రోజు సమావేశానికి ముందు ప్రధాని మోదీ మీడియా ముందు ప్రసంగించారు. ఆపరేషన్ సింధూర్ విజయం, భారత్ ఆర్థికంగా ఎదుగుతున్న వైనాన్ని ప్రశంసించారు. మరోవైపు చర్చల సమయంలో ప్రధాని మోదీ సభలో ఉండాలని ప్రతిపక్ష నేతలు పట్టుబట్టారు. ప్రొసీడింగ్స్లో ఇటీవల జరిగిన ఎయిర్ ఇండియా బోయింగ్ విమానం ప్రమాదం గురించి నిజాలపై ఆధారపడి మాట్లాడుతున్నామని భారత్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. ఇక పెహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్ అంశంపై ప్రతిపక్ష నేతలు రాహుల్ గాంధీ చర్చకు అనుమతి ఇవ్వట్లేదని ఆరోపించారు. మొత్తంగా మొదటి రోజు పార్లమెంట్ సమావేశాలు వాడి వేడిగా కొనసాగాయి. 2006 జూలై 11న ముంబైలోని సబర్బాన్ రైల్లో జరిగిన బాంబు పేలుళ్ల కేసులో ముంబై హైకోర్టు కీలక తీర్పిచ్చింది. 12 మంది నిందితులను బాంబే హైకోర్టు నిర్దోషులుగా ప్రకటించింది. ఈ సందర్భంగా ప్రత్యేక కోర్టు ఇచ్చిన తీర్పును కొట్టివేస్తూ ఆదేశాలు ఇచ్చింది. ఈ కేసులో 7 రైళ్లో దాడులు జరగ్గా మొత్తం 188 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 800 మందికి పైగా గాయపడ్డారు. అయితే 2015లో స్పెషల్ కోర్టు ఇచ్చిన తీర్పును జస్టిస్ ఎస్ఎస్ షిండే, జస్టిస్ మునీష్ పిటాలేలతో కూడిన డివిజన్ బెంచ్ రద్దు చేస్తూ నిందితులందరినీ నిర్దోషులుగా ప్రకటించడం సంచలనంగా మారింది. గతంలో ప్రత్యేక కోర్టు ఈ 12 మంది నిందితులను దోషులుగా ప్రకటించి వారిలో 7గురికి మరణశిక్ష, 5గురికి జీవిత ఖైదు విధించింది. జపాన్లో జూలై 21న జరిగిన ఎన్నికల్లో అధికార లిబరల్ డెమోక్రటిక్ పార్టీ కూటమి ఎగువ సభలో మెజారిటీ కోల్పోయింది. ఈ ఫలితాలు ప్రధానమంత్రి షిగేరు ఇషిబా అధికారంపై ఒత్తిడిని పెంచాయి. ముఖ్యంగా అమెరికాతో వాణిజ్య సుంకాల గడువు సమీపిస్తున్న నేపథ్యంలో ఫర్ రైట్ సాన్సిటో పార్టీ ఊహించని లాభాలతో బలపడింది. ఇక రాబోయే 2 రోజులు రెండు తెలుగు రాష్ట్రాలకు వర్ష ప్రభావం అధికంగా ఉంది. జూలై 22న బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని చాలా ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు ఉంటాయని భారత వాతావరణ శాఖ సూచించింది. విజయవాడ, గుంటూరు, నెల్లూరు, విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి వంటి ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వెల్లడించింది. ఇక జూలై 23న అల్పపీడనం ఉత్తర పశ్చిమ దిశగా కదిలే అవకాశం ఉంది. దీనివల్ల కోస్తాంధ్రలో వర్షాలు కొనసాగినప్పటికీ తీవ్రత కొంత తగ్గవచ్చు. రాయలసీమలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే రాబోయే 2 రోజుల్లో తెలంగాణలోని అనేక జిల్లాలలో భారీ వర్షాలు కురవనున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట, కొమరంభీం, జగిత్యాల, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్ వంటి ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. జూలై 23న వర్షాల తీవ్రత కొంత తగ్గినప్పటికీ ఉత్తర తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ఇక హైదరాబాద్లో మోస్తారు వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.